నిర్మల్ జిల్లా బాసర అర్జీయుకేటి వద్ద ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఆందోళనకు దిగారు. ఉన్నతాధికారులు ఎవరూ అందుబాటులో లేకపోవడంతో డీన్ దత్తుకు వినతి పత్రాన్ని అందజేశారు. పోలీసులు వారిని లోపలికి అనుమతించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ వల్ల యూనివర్సిటీని నడపడం చేతకాకపోతే ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పజెప్పాలని డిమాండ్ చేశారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.
అంటే ఇప్పుడు ఒక అమ్మాయి సో పర్మనెంట్ వీసీది ex gratia and hospital.
Regular వీసీని వెంటనే, regular VC.
Welfare dean. Good name sir?
Dattu గారు.
Administration తెలివి లేకపోతే ఢిల్లీకి పోయి వచ్చినావు, అరవింద్ కేజ్రీవాల్ దగ్గర కొన్ని విషయాలు నేర్చుకొని వచ్చినావు. మీకు చేత కాకపోతే మాకు మేము అడాప్ట్ చేయడానికి సిద్ధం ఉన్నాము ఈ యూనివర్సిటీకి. ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఈ యూనివర్సిటీ ఎట్లా నడిపించాలనో, అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలనో, ఈ పిల్లలు ప్రాణం ఎట్లా కాపాడాలనో మేము చూసుకుంటాము. ఆమ్ ఆద్మీ పార్టీకి మీరు అడాప్ట్ చేసుకోండి అని మీరు ఇవ్వండి, పర్మిషన్ ఇవ్వండి, మేము అడాప్ట్ చేసి ఎట్లా నడిపిస్తాము అప్పుడు చూడండి. అరవింద్ లేకపోతే టోటల్ ఇక్కడ ఉన్న స్టాఫ్కి తీసుకొని మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి అరవింద్ కేజ్రీవాల్ గారితో ట్రైనింగ్ తీసుకొని రండి. అడ్మినిస్ట్రేషన్ అనేది ఏంది, ఇన్స్టిట్యూషన్ ఎట్లా నడిపిస్తారు అనేది తన దగ్గర పోయి నేర్చుకొని వచ్చిన ఆల్రెడీ మళ్ళీ డబల్ పోయి అది నేర్చుకొని వచ్చి ఈ పద్ధతిగా నడిపిస్తే యూనివర్సిటీ మన పిల్లలకి, పేద ప్రజా పిల్లలు, గ్రామీణ ఏరియాలో ఉన్న పేద ప్రజా పిల్లలకి నాలెడ్జ్ యూనివర్సిటీకి వచ్చి ఇక్కడ ప్రాణాలు పోతున్నాయంటే కేసీఆర్ గారికి ఇప్పుడు మా సార్ చెప్పినట్టు 10-15 రోజు కాదు ఇప్పటి వరకు విజిట్ చేయడానికి కూడా పురుసత్ లేదంటే ఎక్కడ ఏది ప్రభుత్వం నడిపించేది? అసలు అడ్మినిస్ట్రేషన్ తెలివి లేకపోతే మేము నేర్పుతాం, మేము రండి మా దగ్గర, మేము ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్ధం ఉన్నాము. ఎడ్యుకేషన్ మీద కానీ హెల్త్ పరంగా కానీ అన్ని విధంగా ప్రభుత్వం how to.